మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఏసునామంలోని శక్తి అనే అంశం రెండో భాగం ధ్యానించుకుందామండి. ఏసు నామంలో ఎంత శక్తి ఉంది. పేతురు ఏసు నామంలో నువ్వు లేచి నడు అన్నప్పుడు కుంటివాడు లేచి నడుస్తాడు. అపోస్తుల కార్యాలు మూడు ఆరులో చూసాం. అలాగే ఫిలిప్పీలో భూతం పట్టిన అమ్మాయి ఏసు నామంలో ఈమె నుంచి వెళ్ళిపో అని పౌలు ఆజ్ఞాపించినప్పుడు ఆ భూతము విధేయించి ఆ అమ్మాయిలోంచి వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకే యేసు ప్రభు అంటారు మార్కు పదహారు పదిహేడు అనమాట, మీరు నా నామంలో దయ్యాలను వెళ్ళగొడతారు, అన్య భాషల్లో మాట్లాడతారు. ఇలా ఉండాలండి మనము. మనల్ని ప్రభు పిలిచింది దయ్యాల్ని వెళ్ళగొట్టడానికి, దయ్యాల్ని మోయడానికి కాదు. తర్వాత అన్య భాషలో మాట్లాడాలి. మనం పరిశుద్ధాత్మని పొందుకోవాలండి. పరిశుద్ధాత్మ మన ద్వారా ప్రార్థించాలి. రోమా ఎనిమిది ఇరవై ఆరులో నేను చెప్పాను, బలహీనమైన మనకు ఎలా ప్రార్థించాలో తెలీదు కనుక పరిశుద్ధాత్మ మన ద్వారా మాట్లాడతారు. రీకా మామ శాఖ లీకో రోకొటు రొక్కొతురు లీకా. పౌలు అంటాడు, మీ అందరికంటే ఎక్కువగా నేను భాషల్లో మాట్లాడగలిగినందుకు దేవునికి వందనాలు చెప్తున్నానని.
భాషల్లో మాట్లాడినప్పుడు ఒకటి కొరింథీ పద్నాలుగు మీరు చదివితే అక్కడ భాషల్లో మాట్లాడే వ్యక్తి తనకు తానే క్షేమాభివృద్ధిని కలుగజేసుకుంటాడు అని ఉంటుందన్నమాట. భాషల్లో మాట్లాడేటప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని దిగొచ్చి మన ఆలోచనలని శుద్ధి చేస్తాడండి. అలాగే మన హృదయాన్ని శుద్ధి చేస్తాడు. పాపం మన హృదయంలో ధనాశ ఉన్నా, ఇంకా అసూయ ఉన్న, విందులు వినోదాలు, ఈ పిశాచులు అన్నీ కాలిపోతాయి అన్నమాట. అందుకే రోమా ఎనిమిది పదమూడులో పరిశుద్ధాత్మ శక్తి చేత మనము పాపపు క్రియలను నశింపజేయగలం, మన సొంత శక్తితో కాదండి. ఆ తర్వాత మీరు పాములను ఎత్తి పట్టుకుంటారు అంటే, పాములు అంటే ఈ ఈ లోక సంబంధమైనవి కాదండి, సైతాన్ రాజ్యంలో పాముల్లాంటి పిశాచులు అన్నమాట. యేసు ప్రభు పాములు తేళ్ళు అంటే, తేళ్ళు అంటే సైతాన్ రాజ్యంలో పిశాచులు. తేలు ఏం చేస్తుందండి? కొండి కొండి కొండితోటి ఖర్చేస్తుంది కదా. అలాగే కొండాలు చెప్పేవాళ్ళు అనమాట ఇతరుల గురించి, ఇక్కడ అక్కడ అక్కడ. ఇవన్నీ కూడా పాములు తేళ్ళు ఇవన్నీ ఎత్తి పట్టుకొని మనం ఏం చేయాలంటే వాటిని మన పాదాల క్రింద చితక ద్రొక్కించాలి. అది దేవుని యొక్క చిత్తం. రోమా పదహారు ఇరవైలో పౌలు రాస్తాడు, త్వరలో యేసుక్రీస్తు మీ పాదముల క్రింద సైతాన్ తలని చితక ద్రొక్కిస్తాడు. యేసుక్రీస్తు అంటే వాక్యం కనుక ఈ వాక్యం మనలో ఉంటే మన పాదాలే ఆయన పాదాలు సైతాన్ తలని చితక ద్రొక్కిస్తాయన్నమాట. నేను పాములు అనగానే నాకు సెయింట్ ప్యాట్రిక్ గారే గుర్తొస్తారండి. నాలుగో శతాబ్దంలో ఐర్లాండ్లో ఆయన జీవించారు. ఆయన గురించి చెప్పడం నాకు ఇంకా చాలా చాలా ఇష్టం. అయితే ఆయన ఎప్పుడు కూడా ఎలా ఉండేవాళ్ళంటే, యేసు నాలో ఉన్నాడు, యేసు నాలో ఉన్నాడు, యేసు నా చుట్టూ యేసు ఉన్నారు, నా పైన యేసు ఉన్నారు, నా క్రింద యేసు ఉన్నారు, నాలో యేసు అంటే నా ఆలోచనలంతా యేసే, నా హృదయం నిండా యేసే, నా చేతిలో యేసు, నా కడుపులో యేసు, నా కాళ్ళు యేసు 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 అలా అన్నమాట. ఒకసారి అక్కడ ఐర్లాండ్లో ఒక పాము ఒక బాబుని కరిచేసి అలా వెళ్ళిపోయిందంటండి. అప్పుడు బాబు చనిపోతాడనమాట. చనిపోయినప్పుడు ఆ తల్లి బాబుని తీసుకొని ప్యాట్రిక్ గారి దగ్గరికి వస్తుందన్నమాట. ఫాదర్ గారు పాము కరిచి బాబు చనిపోయినాడని ఏడ్చుకుంటూ వస్తే అప్పుడు ఏసు నామంలో ఈ బాబుకి ప్రాణంలో తిరిగి వచ్చును గాక అనగానే బాబు లేస్తాడండి. మనం అలా ఉండాలి, పాములను ఎత్తి పట్టుకోవడం అంటే అనమాట. ఆ తర్వాత పాము ఎటువైపు వెళ్ళిందమ్మా అని అడుగుతాడనమాట. ఆ కరిచిన తర్వాత ఇలా ఇలా పొదల్లోకి వెళ్ళిపోయింది ఫాదర్ అని చెప్తే అప్పుడు ఆ పొదల దగ్గరికి వెళ్ళి ఆజ్ఞాపిస్తాడంట, యేసు నామంలో నువ్వు పొదల్లోంచి బయటికి రాని. అప్పుడు బయటికి వచ్చేస్తుందండి. యేసు నామంలో అవి కూడా విధేయిస్తున్నాయి చూడండి. అప్పుడు పట్టుకొని, ఎత్తి పట్టుకొని, నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఐర్లాండ్ నుంచి వెళ్ళిపో, ఇంకా ఎప్పుడు ఐర్లాండ్లోకి రావడానికి వీల్లేదు, ఎవరికి హాని కలిగించడానికి ఎవరిని కరవడానికి వీల్లేదని ఎత్తి పట్టుకొని విసిరి కొట్టాడంటాడు ఫాదర్ గారు. అంతే, అప్పటి నుంచి ఏప్రిల్ సిక్స్టీన్త్ అయిన పండుగ, if I'm not mistaken, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగో శతాబ్దం. ఇప్పుడు ఎంత చూడండి, ఎన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఐర్లాండ్లో ఒక్క పాము కూడా ఉండదంట. నేను మొన్న రాత్రి, అంటే ఈరోజు ఎయిత్ అండి, ఆరో తారీఖు సాయంకాలం నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అనమాట. అప్పుడు మేము వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. యెరూషలేం వైభవ చరిత్ర బుక్కు తీసుకొని ఆది గ్రంథం నుంచి ప్రకటన వరకు వాళ్ళకి వివరించాను అనమాట. నా ఫ్రెండ్, ఇంకా వాళ్ళ చెల్లి, వాళ్ళ మమ్మీ కూడా అనమాట. సో అందరం రాత్రంతా మనం ఈరోజు కూర్చొని వాక్యం ధ్యానించుకుందామని యెరూషలేం వైభవ చరిత్ర ధ్యానించుకుంటూ ఈ సెయింట్ ప్యాట్రిక్ గారి గురించి చెప్పానన్నమాట. అది ఎలా వచ్చింది, మార్కు సువార్తను గురించి కూడా ధ్యానించుకున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం బి కదండి, ఈ బి సంవత్సరంలో మనం ఎక్కువ మార్కు సువార్తను ధ్యానించుకుంటాం. ఈరోజు ఏంటి బి సంవత్సరం అంటే లిటర్జికల్ క్యాలెండర్ నేను మీకు చెప్తానండి. మా హస్బెండ్కి చూపించాను అనమాట, ప్రెస్లో తయారు చేయించుకొని ఇంటికి వచ్చా ఇప్పుడే వచ్చే ముందు. ఏంటి ఇది ఏబిసి అంటే ఏంటి అంటే చెప్పాను. మనకి దైవార్చన అంటే దేవుణ్ణి ఆరాధించడానికి ఏ వాక్యం ప్రకారం మనం జీవించాలి అని మూడు భాగాలుగా బైబిల్ని విభజించారండి పెద్దలు. అంటే సువార్తల్ని ఏ సంవత్సరం మత్తయి సువార్త, బి అయితే మార్కు, సి అయితే లూకా సువార్త ఉంటుంది, యోహాన్ సువార్త ఏమో అప్పుడప్పుడు ఉంటుంది. మరి ఇంకా పాత నిబంధన లేఖలు చూస్తే రెండు భాగాలుగా విభజించారు. అప్పుడు సగం ఒక సంవత్సరం అయిపోతుంది, సగం ఇంకొక సంవత్సరం. వీక్ డేస్ వార దినాల్లో, సండేస్ అయితేనేమో మూడు అనమాట, ఏబిసి మూడు సువార్తల్లో ఏ అయితే మత్తయి, బి అయితే మార్కు, సి అయితే లూకా అనమాట. ఇదేమో యోహాను డిస్ట్రిబ్యూట్ చేయబడి ఉంటుంది అని చెప్పానమాట. సో మార్కు సువార్తను గురించి ధ్యానిస్తూ కొన్ని అధ్యాయాలు కంప్లీట్ చేసుకున్నా అండి మార్కు సువార్త కూడా.
ధ్యానిస్తూ ఉన్నప్పుడు నా ఫ్రెండ్తో ఇలా సెయింట్ ప్యాట్రిక్ గారు ఇలా ఉన్నారు, సో మనం కూడా అలాగే ఉండాలి, నాలో యేసు, హృదయం నిండా యేసు ప్రభువే వాక్యం, మనసులో ఆయన, నా చుట్టూ యేసు, నా పైన యేసు, నా క్రింద యేసు, అలా అని ఎప్పుడు యేసు ప్రభు గురించి ధ్యానించుకుంటూ ఉండేవాళ్ళంట అని చెప్పి, ఇలా ఇప్పటికి కూడా ఐర్లాండ్లో పాములు లేవు అని చెప్తే నా ఫ్రెండ్ అంటుంది, అక్క పాములు లేవని మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే తను కూడా స్కూల్ ప్రిన్సిపల్ అండి, సోషల్ స్టడీస్ అనుకుంటా, బిఏ బిఎడ్ అయితే, కానీ ఇలా సెయింట్ ప్యాట్రిక్ గారి వల్ల అని నాకు తెలీదు అని. చూడండి, మనం కూడా అలా ఉండాలన్నమాట. యేసు ప్రభు అదే చెప్తారు, మీరు నా నామంలో దయ్యాల్ని వెళ్ళగొట్టాలి, అన్య భాషలో మాట్లాడాలి, అంటే పరిశుద్ధాత్మని పొందాలి, పరిశుద్ధాత్మ మీ నాలుక ద్వారా దేవుణ్ణి ప్రార్థించాలి, పాములను ఎత్తి పట్టుకోవాలి. అంటే ఈ ఈ పాములని కాదండి, ఈ పాములు కాదు, సైతాన్ రాజ్యంలో ఉన్న పాములు అన్నమాట. ఆ పాములని ఎత్తి పట్టుకొని మీ పాదముల క్రింద చితక ద్రొక్కాలి. పౌలు చూడండి, ఆ సోద చెప్పే దయ్యాన్ని వెళ్ళిపోమన్నాడు కదా, అప్పుడు ఆ దయ్యం విధేయిస్తుంది యేసు నామంలో అన్నమాట. ఈ పాములు అనంటే వ్యభిచార పిశాచులండి. పాముతోనే పోలుస్తారు. సామెతల గ్రంథం ఇరవై మూడులో ఇరవై నుంచి చదివితే త్రాగుబోతులతో కలవద్దు అంటారు. త్రాగితే పాము త్రాగినప్పుడు బాగుంటుంది సీసా, కానీ తర్వాత అది మిమ్మల్ని పామై కాటేస్తుంది అని. ఆ త్రాగుడు అలా ఎట్లా ఎంత హాని, అలాగే ఈ వ్యభిచార పిశాచులు కూడా అలాంటి హాని చేస్తాయి అన్నమాట. తర్వాత ప్రాణాపాయమైనది ఏది తిన్నా త్రాగినా మీకు హాని కలగదు. ఇక్కడ యేసు ప్రభు ఉన్నారు, ఇక్కడ యేసు ప్రభు, మీ కడుపులో యేసు ప్రభు, అంతా యేసు ప్రభు అనుకోండి. అప్పుడు ఆ యేసు ప్రభు ముందు విషయం ఏమన్నా పనిచేస్తుందా అండి? సెయింట్ యాంథనీ యాంథనీ గారు మొరక్కో ముస్లిం దేశానికి వెళ్ళి సువార్త బోధిస్తారు. అప్పుడు ఇదే చెప్తారు, మార్కు పదహారు పదిహేడు చెప్తే అప్పుడు వాళ్ళు భోజనంలో విషం కలిపి ఆయనకు పెడతారంట. పెడితే పరిశుద్ధాత్మదేవుడు చెప్తారనమాట, నానా నువ్వు తినకు, ఇందులో విషం కలిపి పెట్టారు. అప్పుడు ఆయన వాళ్ళని అడుగుతాడంట, మీరు నాకు విషం కలిపి పెట్టారా అని. లేదు అని చెప్తారంట. కాదు, దేవుడు చెప్తున్నారు నాతో మీరు కలిపారంటే, అవును కలిపాం ఫాదర్, ఎందుకంటే మీరు చెప్పారు కదా యేసు ప్రభుని విశ్వసించిన వాళ్ళు ప్రాణాపాయమైనది ఏది తిన్నా త్రాగినా హాని కలగదని మీరు చెప్పారు కదా, అందుకే మీరు తినండి, మిమ్మల్ని టెస్ట్ చేయాలి మీరు చెప్పిన వాక్యానికని పెట్టామని.
అప్పుడు అంతోని వారు ఎప్పుడు ఏం చేస్తారంటే యేసు నామంలో సిలువ గుర్తు వేసి ఇందులో ఉన్న విషం విరిగిపోనుగాక, శక్తి లేనిదైపోనుగాక, సైతాన్ రాజ్యానికి సంబంధించిన అన్నీ కూడా విషాలు, అవినీతి, త్రాగుడు, ఇవన్నీ ఏమైతే ఉన్నాయో, గర్వము, అధికార దాహం కానీ, కోపం కానీ, తిండిబోద్దయ్యం అన్నీ యేసు నామంలో లయమైపోను గాక అని ఆ విషాన్ని ఆయన కొట్టివేసి దాన్ని తింటాడు. తిన్న తర్వాత వాళ్ళు చూస్తారండి, ఆయన చనిపోతాడా, చాలా విషయం అన్నమాట. తినగానే చనిపోతారు. గంట, రెండు గంటలు, మూడు గంటలు. వాళ్ళు చెప్తారంటే, మీరు తినండి ఫాదర్, మీకేం కాలేదనుకోండి, అప్పుడు మేమందరం యేసు ప్రభుని విశ్వసిస్తామని. అలాగే తింటారండి, యేసు నామంలో విషాన్ని కొట్టేస్తున్నానని. తిన్న తర్వాత ఏం కాదు. అప్పుడు వాళ్ళందరూ ఎవరైతే మాట ఇచ్చారో మాట ఇచ్చినట్లుగా యేసు ప్రభుని అంగీకరిస్తారనమాట. అంగీకరించి వాళ్ళు మరి యేసు ప్రభుని సొంత రక్షకునిగా వాళ్ళు స్వీకరిస్తారనమాట. అలా మనకి యేసు ప్రభువు మనలో ఉండే అద్భుతాలు చేస్తే మనము అందరినీ ఆత్మల్ని రక్షించగలం. తర్వాత రోగుల మీద మీ హస్తం ఉంచినప్పుడు వారికి స్వస్థత కలుగుతుంది. చిన్న ఒక చాక్లెట్ ఇచ్చినంత అండి. మనకి కొద్దిగా విశ్వాసం ఉన్నప్పుడు మనలో యేసు ప్రభు ఉండాలండి. మీరు ఏది చేయాలన్నా యేసు నామంలో ముందు ఈ వాక్యము మీ హృదయం నిండా ఉండాలి. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మొత్తం ఈ మీ హృదయం నిండా డెబ్బై మూడు అల్మారాలు అనుకుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గ్రంథం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు ఆ దాస్తాడండి, ఆయన దాచి పెడతాడనమాట. అదంతా ఉన్న తర్వాత ఇవి పనిచేస్తాయన్నమాట. వాక్యం ఏమీ లేకుండా ప్రార్థన చేసాం మేము అంటే కాదు, వాక్యం ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మనకి అర్థం చేపిస్తాడు ఎలా మనం జీవించాలి ఈ వాక్యం ప్రకారం. యేసు ప్రభుని చూడండి ఎలా ఉన్నాడో, పేతుర్ని చూడండి, యోహాన్ని చూడండి, పౌలుని చూడండి ఎలా విధేయించారు, పునీతులను చూడండి, శౌరి వారి జీవితం చూడండి, అంతోని వారి జీవితం చూడండి, సెయింట్ ప్యాట్రిక్ గారి జీవితం చూడండి. ఇలా అన్ని కోణాల్లో నుంచి మనకి వివరించి మనం అలా యేసు ప్రభు దారిలో నడవడానికి సహాయం చేస్తారనమాట. అప్పుడు మీరు ప్రార్థించండి. మీకు ఒక్క గ్రంథం కూడా హృదయంలో లేకుండా, లోపల యేసు ప్రభు లేకుండా మీరు ప్రార్థించకూడదు. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయంలో మీరు చూసినట్లయితే అక్కడ పంతొమ్మిది పదకొండు అండి, పౌలు కర్చీఫ్స్, నడుముకి కట్టుకునే తాళ్ళు కూడా రోగుల మీద ఉంచినప్పుడు వాళ్ళకి స్వస్థత కలుగుతుందంట.
అప్పుడు ఆ ప్రధాన అర్చకుడు అనమాట. అక్కడ ప్రధాన అర్చకుడు ఆయన స్కేవ ఆయన పేరు, ఆయనకి ఏడుగురు కొడుకులు. పౌలు ఎట్లా ప్రార్థిస్తే స్వస్థత కలుగుతుంది కదా, మేము కూడా అలాగే యేసు నామంలో స్వస్థత కలుగునుగా కానీ రోగులకి ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళలో వాక్యం ఏమి ఉండదు. వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ ఏంటంటే ప్రధాన అర్చకుని యొక్క కుమారులు అనమాట, అంతే. అప్పుడు ఆ ఎవరికైతే ప్రార్థిస్తారో వాళ్ళు దయ్యాలు పట్టిన వాళ్ళు అనమాట. అప్పుడు వాళ్ళు ఆ దయ్యాలు ఎవరి మీద ప్రార్థించారు కదా యేసు నామంలో అని, యేసు ప్రభు మాకు తెలుసు, పౌలు మాకు తెలుసు, నువ్వెవరో మాకు తెలియదని ఆ స్కేవ కుమారుల మీద మీద పడి పడి బట్టలు కూడా చించేస్తారనమాట. కనుక మనము నింపబడాలండి, పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ మనకి ప్రేరణిస్తాడు. నువ్వు ప్రార్థన చెయ్యి, నేను స్వస్థతనిస్తానని. అలా స్వరాన్ని కూడా వినగలగాలన్నమాట. మన మాట పలకాలి, యేసునామంలో స్వస్థత కలుగును గాక అని. అప్పుడు మనలో ఉన్న పరిశుద్ధ ఆత్మ వాళ్ళలోనికి వెళ్ళి స్వస్థతనిస్తాడనమాట. కనుక ముందు దేనికైనా మీకు వాక్యము మీ హృదయంలో నింపబడాలండి. మీరు గర్భం ధరించాలి వాక్యాన్ని అన్నమాట. అప్పుడు యేసు ప్రభుని కనడం అంటే ఇలా స్వస్థతలు చేయడము, దయ్యాలను వెళ్ళగొట్టడము, అన్య భాషలో మాట్లాడడము, కరుణ కలిగి సహాయం చేయడము. బర్నబా చూడండి, పరిశుద్ధాత్మని పొందుతాడు పేతురు బోధించినప్పుడు అనమాట. మీరు అపోస్తుల కార్యాలు ఆది సంఘం చూస్తే రెండో అధ్యాయంలో ముప్పై రెండు నుంచి నాలుగులో కూడా మీరు చూస్తే ముప్పై రెండు నుంచి వాళ్ళు పరిశుద్ధాత్మని పొందిన విశ్వాసులు వాళ్ళ ఆస్తి అమ్మి వచ్చిన డబ్బు అపోస్తులకు ఇచ్చినప్పుడు అపోస్తులు వాళ్ళ అవసరాల్ని బట్టి అందరికీ పంచిపెడతారండి. అందరూ ఒకే మనస్సు, ఒకే హృదయాన్ని కలిగి యేసు ప్రభు శరీరంలో ఎలా ఒక అవయవం ఒక కలిసి ఉంటాయో అలా జీవిస్తున్నారు. వాళ్ళకున్నది ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. సంతోషము వినయము కలవారై వాళ్ళు కలిసి దేవుణ్ణి ఆరాధిస్తూ, కలిసి స్తుతిస్తూ, మరి కలిసి రొట్టె విరుస్తూ వాళ్ళు జీవిస్తూ ఉన్నారనమాట. దేవుడు వాళ్ళ మధ్యలో అనేక అద్భుతాలు చేస్తున్నారు. అదే అండి అసలైన సంఘం. అలాంటి సంఘాన్ని నడిపిస్తారండి అపోస్తులు అన్నమాట. ఒకరికొకరు సహాయం చేసుకునేలాగా, ఒక ఊరు, ఒక కుటుంబం, అలా ప్రేమ ఐక్యతల మీద ఉంటుందన్నమాట. ఇప్పుడు యేసు నామంలోని శక్తి రెండో భాగం మనం ధ్యానించుకుంటున్నాం కదా. లూకా సువార్తలో పదిహేడో అధ్యాయం పదమూడో వచనానికి వెళ్దామండి. అక్కడ యేసు ప్రభు సమరియా నుంచి వెళ్తూ ఉంటే పది మంది కుష్ఠరోగులు అనమాట, ఊరి బయట ఉంటారండి. యేసు ప్రభుని చూడగానే పరిగెత్తుకొని వస్తారు. మనలో పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు ఆ ఆత్మ ప్రజల్ని ఆకర్షిస్తుందండి.
అందుకే యేసు ప్రభు వాక్యం బోధించినప్పుడు ఐదు వేల మంది, నాలుగు వేల మంది దేవుని ఆత్మతో నింపబడ్డాడు. ఒక మ్యాగ్నెట్, అయస్కాంతం ఎట్లా ఆకర్షిస్తుంది అలా వాళ్ళు వచ్చి పది మంది కుష్ఠరోగులు వచ్చి యేసు ప్రభుతో అంటారు, ఓ యేసు ప్రభు మమ్మల్ని కనికరించు, కరుణ చూపు, కనికరించయ్యా, కనికరించు మా మాపై కరుణ చూపయ్యా, కుష్ఠ వచ్చిందని మమ్మల్ని వెలివేస్తే ఊరి బయట ఉన్నా. యేసు ప్రభు వాళ్ళని చూసి కనికరిస్తారండి. వాళ్ళకి స్వస్థతనిస్తారు. ప్రభు చెప్తారు, ఇంకా వాళ్ళు వెళ్ళి అర్చకులకి కనిపిస్తే అర్చకులు వాళ్ళని పరీక్షించి వాళ్ళ వాళ్ళ తరఫున పాప పరిహార బలిని సమర్పించి అప్పుడు మీరు వెళ్ళి మీ కుటుంబంలో ఊర్లో ప్రజలతో ఉండొచ్చని చెప్తారనమాట. అప్పుడు వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడే వాళ్ళకి స్వస్థత కలుగుతుంది. ఒక్క వ్యక్తి మాత్రం తిరిగి వచ్చి దేవునికి వందనాలు అర్పిస్తాడు. ఈ వందనాలు అర్పించే అది కూడా పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళే చెప్తారండి. ఒక చిన్న మేలు ఎవరైనా మీకు చేస్తే పరిశుద్ధాత్మ ఉన్నవాళ్ళు thank you అని చెప్తారండి. కానీ సైతాను ఉన్నవాళ్ళు గర్వంతో thanks చెప్పరండి. మీరు గమనించండి, మీకు తెలుస్తుంది. ఎప్పుడూ ఒక మేలు పొందినప్పుడు మీరు వెంటనే thanks చెప్పండి. నాకు కూడా కానుకలు పంపిస్తూ ఉంటారు కొంతమంది సువార్త కొరకు అన్నమాట. దివ్యవాణి టీవీ కట్టడానికి కానీ, లేకపోతే బుక్స్ ప్రింటింగ్ కానీ, ఏదైనా చిన్నది కొన్నిసార్లు స్వీట్స్ అవి పంపిస్తుంటారు. ఎంత చిన్నదైనా వెంటనే నేను thanks చెప్తాను. మాట్లాడగలిగితే ఫోన్లో, లేదంటే మెసేజ్ పెడతాను. చిన్న విషయమైనా సరే వందనాలు చెప్పే హృదయాన్ని ఇవ్వమని దేవుణ్ణి అడగండి. దేవునికి వందనాలు చెప్పండి. అలాగే మీకు మేలు చేసిన మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చండి. అది మీరు రిసీవ్ చేసుకున్నప్పుడు thank you అని చెప్పడం మీరు నేర్చుకోండి. ఇక్కడ పది మందిలో ఒక్కరే వచ్చి చెప్తారండి. ప్రభు అంటారు అప్పుడు పది మంది స్వస్థత పొందలేదా? తిరిగి వచ్చి తిరిగి వచ్చి వందనాలు చెప్పేది విదేశీయుడు ఒక్కడేనా, మిగతా తొమ్మిది మంది ఎక్కడా అని. మనం వందనాలు చెప్పడము మన కొరకు ఇంకా ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో అవి మనం ఇంకా పొందుతామండి. యేసుప్రభు ఐదు రొట్టెలు తన చేతిలో తీసుకొని తండ్రికి వందనాలు చెప్తాడు. అప్పుడు అవి పెరగడం ప్రారంభిస్తాయి. దేవుని యొక్క అద్భుతమైన శక్తి విడుదలవుతుందండి thanks చెప్పినప్పుడు. ఇది లేదు అది లేదు అనకండి. మీరు మీరు ఏం అడగాలంటే నా వేదన చెప్తున్నాను, కూర్చొని బైబిల్ చదువుకొని ధ్యానించి దాన్ని పాటించండి. మీ పిల్లలకి బైబిల్ కొనివ్వండి, మీ ఊరి వాళ్ళకి కొనివ్వండి. మా ఫ్రెండ్ చెప్తా ఉంది, ఏదో వాళ్ళు విడిపోతున్నారు, వాళ్ళకి ఎన్ని ఎంత ఆస్తి ఉంది, ఎన్ని కోట్లు వాళ్ళ పిల్లలు గ్రాండ్ చిల్డ్రన్కి ఇవ్వాలనుకుంటున్నారు.
నేను అన్నాను, వాళ్ళ ఊరిలో అందరికీ బైబిల్స్ పంచిపెట్టొచ్చు కదా, దేవుని పని చేస్తే దేవుడు వాళ్ళ కుటుంబాన్ని కాపాడతారు కదా, వాళ్ళ కొడుకు కుటుంబాన్ని నిలబెడతారు కదా. విడిపోవడము దేవుని చిత్తం కాదు. మీరు దేవుని పని చేయండి, దేవుడు మీ పని చేస్తారు. చూడండి, కుష్ఠరోగులు స్వస్థత కొరకు యేసు ప్రభు దగ్గరికి వస్తారు. మత్తయి సువార్తలో కూడా మరి కుష్ఠరోగి ఎనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు దగ్గరికి వస్తాడండి స్వస్థత కొరకు. యేసు ప్రభు నీకు ఇష్టమైతే నాకు స్వస్థత దయచేయి. ప్రభు అంటారు, నాకు ఇష్టమే నీకు స్వస్థత కలుగునుగా. కానీ ఆయనను తాకుతారండి, వెంటనే ఆయనకి స్వస్థత. మనం కూడా అలాగే అడుగుదాం, ఈ పది మంది కుష్ఠరోగుల్లాగా స్వస్థత ఇచ్చినప్పుడు ఆయనకి వందనాలు చెప్దామండి. చాలా ముఖ్యమైంది. నలభై ఒకటో కీర్తనలో ఏదో పేదలను ఆదరించువాడు ధన్యుడు, అతడు రోగిగా ఉన్నప్పుడు ప్రభు అతన్ని జ్ఞాపకం చేసుకొని స్వస్థతనిస్తారు. ప్రభు మీకు స్వస్థత ఇస్తే పది మందికి బైబిల్స్ పంచిపెట్టండి, అన్నం పెట్టండి, బట్టలు ఇవ్వండి. ప్రభువు మీకు స్వస్థతనిస్తారనమాట. ఆ తర్వాత కుడి ప్రక్క దొంగవాడిని జ్ఞాపకం చేశారండి. ఈరోజు కుడి ప్రక్కన ఉన్న దొంగ యేసు ప్రభు వైపు తిరుగుతాడు. సిలువ వేసినప్పుడు యేసు ప్రభుతో పాటు ఇద్దరు నేరస్తుల్ని సిలువ వేస్తారు కదా. యేసు ప్రభు తండ్రిని ప్రార్థిస్తాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని తనని హింసించిన వాళ్ళని, ఉమ్మి వేసిన వాళ్ళని, కొరడాలతో కొట్టిన వాళ్ళని, సిలువ వేసిన వాళ్ళని అందరినీ క్షమించమని ప్రార్థిస్తారు. ఆ యేసు మనలో ఉంటే మనం కూడా అందరినీ క్షమించాలండి. అప్పుడు కుడి ప్రక్కనున్న దొంగవానిలో మార్పు వస్తుందండి. ఇంత హింస పడితే తండ్రి అని పిలుస్తూ క్షమించండి అని ప్రార్థిస్తున్నాడంటే దేవుని కుమారుడే అని చెప్పి యేసు ప్రభు వైపు తిరిగి అంటాడు, యేసు నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రభు అంటారు, నేడే నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు. అభయమిచ్చి యేసు ప్రభుతో పాటు ముందు పరదేశికి వెళ్ళింది ఎవరు అని అంటే ఈ కుడి ప్రక్క దొంగవాడు. మనం కూడా అడుగుదాం, యేసు నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను స్వస్థపరచు, నా పిల్లల్ని జ్ఞాపకం చేసుకో, వాళ్ళని బాగు చెయ్యయ్యా, తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చావు కదా, నా పిల్లలు దారి తప్పి ఉన్నారు, జ్ఞాపకం చేసుకో. ఏసయ్యా, గుడ్డివానిలాగా అడుగుతున్నాను, నా ఆత్మ కన్నులు తెరువయ్యా. ఈ కన్నులతో ఎంతసేపు కింద వాటిని వెతుకుతూ పాపం చూస్తూ ఉన్నాను, కానీ ఈ కన్నులు మూసేసి ఈ కన్నులు తెరువయ్యా, నేను పరిశుద్ధ గ్రంథంలో అద్భుత విషయాల్ని గ్రహించాలి. అదండి అసలైన ఆశీర్వాదం. దావీదు ప్రార్థన నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో వచనంలో, ప్రభువా నా కన్నులు తెరు, నా ఆత్మ కన్నులు తెరువయ్యా, నేను ధర్మశాస్త్రం నందలి అద్భుత విషయాల్ని గ్రహించాలి. పరిశుద్ధ ఆత్మ మనల్ని గర్భం ధరించి కన్నప్పుడు మన ఆత్మ కన్నులు తెరవబడతాయి, మన చెవులు తెరవబడతాయి, వింటాము దేవుని యొక్క స్వరాన్ని. యేసు ప్రభు యొక్క ఆ మందలో గొర్రెలుగా ఆయన స్వరాన్ని మనం వినాలి. అప్పుడు మన ఆత్మ నాలుకతో మనం దేవుణ్ణి స్తుతిస్తామన్నమాట, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాం. యోహాన్ కూడా ప్రకటన గ్రంథం మీరు చూస్తే ఒకటి పదిలో ఆయన ఆదివారం ప్రభు దినాన పరిశుద్ధాత్మని పొందినప్పుడు, పరిశుద్ధాత్మ ఆయన ఆత్మకి జన్మనిచ్చినప్పుడు ఆయన ఆత్మ కన్నులతో చూస్తాడు, చూసిందంతా కూడా దర్శన గ్రంథంగా రాస్తాడు. విన్నదాన్ని చూచిన దాన్ని ఆయన రాస్తాడు. అది ఒక ప్రకటన గ్రంథం, మనం ప్రకటించాలి అన్నమాట. అలా దేవుడు మీ ఆత్మ కన్నులను తెరచుదురుగాక, ఈ ఆత్మకున్న కుష్ఠని ఆయన తాకి స్వస్థపరచుదురుగాక. మన ఆత్మ చెవులను తెరిచి ఆయన మందలో పిల్లలుగా గొర్రెలుగా ఆయన యొక్క స్వరాన్ని వినడానికి మన నాలుకని తాకి శుద్ధి చేసి, యెషయా నాలుకని శుద్ధి చేసినట్లుగా ఆయన యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి, పాటించడానికి మనకి పరిశుద్ధాత్మని దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, పది మంది కుష్ఠరోగులు యేసయ్య మీ దగ్గరికి వచ్చి యేసు ప్రభువా మమ్మల్ని కనికరించు అన్నప్పుడు మీరు కనికరించి కరుణ చూపి వాళ్ళకి స్వస్థతనిచ్చారు. మా అందరినీ కనికరించండి, మేము ఎవరి యొద్దకు పోగలము ప్రభువా, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు తండ్రి, మమ్మల్ని కనికరించండి, స్వస్థత దయచేయండి. మా శరీరానికి మాత్రమే కాదయ్యా, ఆత్మకి కుష్ఠ, ధనాశ, చీకటి పనులు అనేటటువంటి ఆ కుష్ఠ తొలగించండి ప్రభా, స్వస్థత దయచేయండి. కుడి ప్రక్క దొంగవానిలాగా అడుగుతున్నాం నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మా పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మా ఆత్మ కన్నులు తెరిచి బైబిల్ గ్రంథంలో నీ వెలుగు మేం చూడాలి. పౌలు ఎలా ప్రార్థించాడు ప్రభా, ఎఫెసీ ఒకటి పదిహేడు పద్దెనిమిదిలో, అయ్యా ఈ యొక్క వాక్యంలో మీ వెలుగును చూచునట్లుగా వీళ్ళ మనోనేత్రములు తెరవబడునుగాక ప్రభా. వాళ్ళ ఆత్మ ప్రభా బలాన్ని దయచేయండి, అంతరంగ పురుషుణ్ణి మీరు బలపరచండి. ఎఫెసీ మూడు పదిహేడు పద్దెనిమిది ప్రకారం తండ్రి కృప దయచేయండి. కుటుంబంగా దేవుని వాక్యాన్ని చదువుకొని తండ్రి దాన్ని ధ్యానించి పాటించి ప్రకటించే కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మీ ఆత్మీయ కన్నులు తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదివి ధ్యానించి పాటించే కృపని ప్రకటించే కృప మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.